మా లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఈ Telugu New channel subscribe చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి.
రేపు శనివారం తులసి చెట్టు క్రింద మట్టి చిటికెడు తీసి ఇలా చేస్తే చాలు, ఎలాంటి కోరికలైనా తీరిపోతాయి. తరతరాలకు తరగని ఆస్తి వస్తుంది. మీకు ఉన్న ఇబ్బందులు కష్టాలన్నీ కూడా పోతాయి. బాధలు కన్నీళ్లు పోతాయి. మీ జీవితంలో ఉండే సమస్యలన్నీ పోతాయి. ధన ఆదాయం పెరుగుతుంది. మీరే మీ ఆదాయం పెరగడాన్ని చూస్తారు. మన అందరి ఇళ్లల్లో తులసి మొక్క ఉంటుంది. మన హైందవ సాంప్రదాయంలో తులసికి ఉన్న ప్రాధాన్యత మరే ఇతర మొక్కకు లేదు. తులసి చెట్టును లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తారు. అందుకే శ్రీ మహావిష్ణువుకు తులసిని సమర్పిస్తారు. ఇలా చేయటం వల్ల సంపద రెట్టింపు అవుతుందని చాలామంది నమ్ముతూ ఉంటారు. ఆయుర్వేద శాస్త్రం ప్రకారం తులసి మొక్కలో ఎన్నో ఔషధ గుణాలు ఉన్నాయి. దీన్ని ఇంటి ఆవరణలో ఉంచటం వల్ల ఇంట్లోకి ప్రతికూల శక్తులు రాకుండా అడ్డుకుంటుంది. అంతేకాదు సానుకూల శక్తిని ఆహ్వానిస్తుంది. అందుకే తులసి మొక్కను ఎంతో పవిత్రమైనదిగా పరిగణిస్తారు. వాస్తు శాస్త్రం ప్రకారం తూర్పు దిశలోనే తులసి మొక్కను ఉంచాలి. దీనివల్ల శుభప్రదమైన ఫలితాలు వస్తాయని చాలామంది నమ్ముతారు. ఒకవేళ మీ ఇంట్లో తూర్పు దిశలో తులసి మొక్క నాటేందుకు స్థానం లేకపోతే ఇంటి ఎదురుగా తులసిని నాటడం వల్ల ఇంట్లోకి సానుకూల శక్తి ప్రవహిస్తుంది. దీంతోపాటు లక్ష్మీదేవి అనుగ్రహం కూడా మీపై ఎల్లప్పుడూ ఉంటుంది. తులసి మొక్క ఉన్న ఇల్లు తీర్థస్థలం అని, తులసి కోట ఉన్న ప్రదేశం గంగా తీర్థంతో సమానమైన పవిత్రతను కలిగి ఉంటుందని పెద్దలు చెప్తూ ఉన్నారు. రోజు నిద్రలేవగానే తులసి మొక్కను దర్శించటం, ప్రదక్షిణలు చేయటం వల్ల సప్త ద్వీపాలతో కూడిన సమస్త భూమండలాన్ని, అందులోని తీర్థాలను, క్షేత్రాలను దర్శించినంత పుణ్యం లభిస్తుందని పండితులు చెప్తూ ఉన్నారు. తులసి మొక్కను నాటిన, నీరు పోసిన, తాకిన, పెంచిన మోక్షం సిద్ధిస్తుందంటారు. అందుకే తులసిని దేవతా వృక్షంగా భావిస్తారు హిందువులు. అయితే తులసి చెట్టు క్రింద ఉండే మట్టితో రేపు శనివారం రోజు ఒక చిన్న పరిహారం చేస్తే కష్టాలన్నీ కూడా పోయి కోరిన కోరికలు నెరవేరుతాయి, అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి అని పెద్దలు చెప్తూ ఉన్నారు. మరి రేపు మార్గశిర శనివారం రోజు తులసి మొక్క కింద మట్టితో ఏం చేయాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు హనుమను 7.5 సంవత్సరాలు పట్టాల్సిన శనిదేవుడు 7 క్షణాలు కూడా ఎందుకు పట్టలేకపోయాడో తెలిపే కథను విందాం. ఒకానొక సమయంలో హనుమంతుడికి కూడా శనికాలం దాపురించింది. అది వానర వీరులంతా కూడా రాముడి కోసం సేతువు నిర్మిస్తున్న సమయం. శనీశ్వరుడు హనుమ కోసం రామేశ్వర సముద్ర తీరానికి వచ్చాడు. అక్కడ వానరులందరూ కలిసి సేతువు నిర్మాణానికి పెద్ద పెద్ద రాతి బండలను తీసుకుని వచ్చి సముద్రంలో పడవేస్తూ ఉన్నారు.
హనుమంతుడు పెద్ద బండలను ఏరి పెడుతూ ఉన్నాడు. శ్రీరాముడు ఒక బండ మీద ఆసీనుడై పర్యవేక్షిస్తూ ఉన్నాడు. అప్పుడు శనీశ్వరుడు ముందు రాముని వద్దకు వెళ్ళి, రామా, నేను హనుమంతుణ్ణి పట్టుకునే కాలం వచ్చింది, ఇక హనుమను పట్టి పీడించనా అని శ్రీరాముని అనుమతి అడిగాడు. దానికి రాముడు, శనిదేవా, నన్నెందుకు అనుమతి అడగటం, నీ విధిని నీవు చెయ్యి అని అన్నాడు. ఇక దాంతో శని హనుమంతుని వద్దకు వెళ్ళి, నేను నీ వద్ద 7.5 సంవత్సరాలు ఉండబోతూ ఉన్నాను అన్నాడు. ఆ మాటలు విన్న హనుమ, నేను రామకార్యంలో నిమగ్నమై ఉన్నాను, ఇప్పుడంతకాలం కుదరదన్నాడు హనుమంతుడు. అప్పుడు శని, సరే అయితే 7.5 సంవత్సరాలు వద్దుగాని ప్రస్తుతానికి 7.5 మాసాలు ఉంటాను, సరేనా అన్నాడు. అందుకు కూడా హనుమ ఒప్పుకోలేదు. అప్పుడు శనీశ్వరుడు కనీసం 7.5 వారాలు ఉంటాను అంటూ కాల ప్రమాణం తగ్గించుకుంటూ వచ్చాడు. కానీ హనుమంతుడు రామనామం ఆపకుండా జపిస్తూనే చివరకు ఒక 7 క్షణాల కాలం తనను పట్టుకోవలసినదిగా శనీశ్వరుని కోరాడు. అప్పుడు శనీశ్వరుడు, నీ కాళ్ళల్లో ప్రవేశించనా అని అడిగాడు. దానికి హనుమంతుడు, వద్దు, సేతువు కట్టడానికి రాళ్లను తేవాలి, పరిగెత్తాలన్నా నడవాలన్నా కాళ్ళు అవసరం అన్నాడు. అప్పుడు శని, సరే నీ చేతులు పట్టుకోనా అన్నాడు. దానికి ఆంజనేయ స్వామి వారు, ఆ రాళ్లను చేతులతోనే కదా మోసి తెస్తున్నాను, చేతులు పట్టుకోవద్దు అన్నాడు. అయితే నన్ను ఏం చేయమంటావు, నీ భుజాలపైన ఎక్కమంటావా అన్నాడు శనీశ్వరుడు. రామలక్ష్మణులను నా భుజాల మీద ఎక్కించుకుని వెళ్తూ ఉన్నాను, అందువలన భుజాలు ఎక్కడానికి వీలు లేదు అన్నాడు హనుమంతుడు. పోని నీ హృదయంలో ఉండవచ్చునా అని అడిగాడు శనీశ్వరుడు. ఈ హృదయంలో మహాలక్ష్మీ రూపిణి అయినటువంటి సీతాదేవి, నా దేవుడైన శ్రీరాముడు అంతరంగంగా నివసిస్తూ ఉన్నారు, అక్కడ నీకు చోటు లేదు అన్నాడు హనుమ. అప్పుడు శని, సరే చివరకు నీ శిరస్సు ఒక్కటే ఖాళీగా ఉన్నది, అక్కడే ఉంటాను అని శనీశ్వరుడు హనుమంతుని శిరస్సు పైన ఎక్కి కూర్చుంటాడు. హనుమంతుడు ఒక పెద్ద బండరాయిని తన శిరస్సుపై అంటే శనీశ్వరుని మీద పెట్టుకుని ఒక్కొక్క బండను సముద్రంలో వేయటం మొదలుపెట్టాడు. ఆ బండరాళ్ల బరువును మొయ్యలేక శనీశ్వరుడు కళ్ళు తేలేశాడు. మరో పెద్ద బండరాయిని హనుమ తన శిరస్సుపై పెట్టుకోగానే శనీశ్వరుడికి ఊపిరి సలపక గిలగిలలాడాడు. హనుమంతుడు ఆ రాయిని సముద్రంలో వేసిన మరుక్షణమే శనీశ్వరుడు హనుమ శిరస్సుపై నుండి కిందికి దూకేశాడు. అప్పుడు శనీశ్వరుడు అనగా శనిదేవుడు హనుమతో ఇలా అన్నాడు. మారుతి, నీ వల్ల నాకు శ్రీరాముని సేవించుకునే భాగ్యం కలిగినది. నీవు సకల శక్తులకు అతీతుడవైన రామభక్తుడవు. నీ ముందు నా శక్తి చాలదు, నిన్ను నేను పట్టలేను, నన్ను వదిలిపెట్టు మహానుభావ అంటూ చేతులెత్తేసి ఒకే పరుగు పెట్టాడు శనీశ్వరుడు. కనుక నిర్మల భక్తితో నిశ్చల మనస్సుతో శ్రీరాముని సేవలో నిమగ్నమై ఉన్న ఎవరినీ కూడా శనీశ్వరుడు 2 క్షణాలు కూడా పట్టుకొనలేడు. పరిపూర్ణమైన నమ్మకంతో నిరంతరం శ్రీరామ నామం జపిస్తే కష్టాల నుండి విముక్తి కలిగి తీరుతుంది. ఇక వీడియోలోకి వస్తే తులసి చెట్టుకే కాదు, తులసి మొక్క కింద ఉండే మట్టికి కూడా చాలా ప్రాముఖ్యత ఉంటుంది. తులసి మొక్క పెరిగిన మట్టిలోకి అనేక సుగుణాలు వస్తాయి. తులసి మొక్క కింద మట్టిని పాపిటలో బొట్టుగా పెట్టుకుంటే సమస్త తీర్థాలలో స్నానం చేసిన ఫలితం వస్తుందని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. ఈ తులసి మొక్క కింద మట్టితో శనివారం రోజు ఒక పరిహారం చేస్తే కోరిన కోరికలు తీరి సకల సంపదలు సిద్ధిస్తాయని శాస్త్ర పండితులు కూడా చెప్తూ ఉన్నారు. అసలు ఏం చేయాలి అంటే ఏమీ లేదు. శనివారం రోజు ఉదయాన్నే నిద్రలేచి శుచిగా స్నానం చేసి పూజలు చేయని తులసి మొక్క దగ్గరకు వెళ్ళి మీ మొక్క మొదట్లో ఉండే మట్టిని ఒక గుప్పెడు సేకరించి ఆ మట్టిని తీసుకుని దానిలో కొంచెం నీళ్లు, కొద్దిగా బెల్లము తురుము కలిపి ఒక ప్రమ్మిద షేపు వచ్చేలాగా తయారు చేయండి. తర్వాత ఈ మట్టి ప్రమ్మిదను ఆ రోజంతా కూడా ఎండలో పెట్టి బాగా ఆరబెట్టండి. మళ్ళీ సాయంత్రం సూర్యుడు వెళ్ళిన తర్వాత ఈ మట్టి ప్రమ్మిదను తీసి పూజ గదిలో ఒక ఆకు మీదో లేదా ప్లేట్లోనో పెట్టి నువ్వుల నూనె పోసి 3 వత్తులు వేసి దీపాన్ని వెలిగించండి. ఆ దీపం వెలుగుతున్నంతసేపు అక్కడ కూర్చుని మీకు ఉన్న కోరికలను, సమస్యలను చెప్పుకోండి. ప్రతి శనివారం కూడా ఈ ప్రమ్మిదలోనే వెంకటేశ్వర స్వామి వారి ముందు దీపారాధన చేయండి. ఇలా ఈ చిన్న పని చేస్తే ఖచ్చితంగా మీరు కోరుకున్న కోరికలు నెరవేరుతాయి. మీకు ఉన్న కష్టాలన్నీ కూడా పోతాయి. లక్ష్మీదేవి వెంకటేశ్వర స్వామి వారి అనుగ్రహంతో తరతరాలకు తరగని ఐశ్వర్యం వస్తుంది. కాబట్టి మీరు కూడా రేపు శనివారం రోజు తులసి చెట్టు కింద మట్టితో ఈ చిన్న పనిని చేసి శుభ ఫలితాలను పొంది ఆనందంగా జీవించండి. మనలో చాలామంది సాధారణంగా బజారుకు వెళ్ళినప్పుడు సరుకులను కొని తెచ్చుకుంటూ ఉంటాం. అలాగే ఇంటికి అవసరమైన వస్తువులను కూడా కొని తెచ్చుకుంటూ ఉంటాం. అయితే చాలామందికి తెలియని విషయం ఏమిటంటే కొన్ని వస్తువులను వారంలో కొన్ని ప్రత్యేకమైన రోజులలో ఇంటికి కొని తెచ్చుకుంటే చాలా మంచిది. శనిదేవుడి అనుగ్రహం కలుగుతుంది. ముఖ్యంగా శనివారం రోజు ఒక వస్తువును కొని ఇంటికి తెచ్చుకోవటం చాలా శుభప్రదం. శనివారం ఈ వస్తువును గనుక ఇంటికి తెచ్చుకున్నట్లయితే శనిదేవుడు ఎంతో సంతోషిస్తాడు. శనీశ్వరుడే ఐశ్వర్యాన్ని కలగజేస్తాడు. అంతేకాదు లక్ష్మీ అనుగ్రహం కూడా పెరుగుతుంది. మరి శనివారం రోజు తప్పనిసరిగా కొని తెచ్చుకోవలసిన ఆ వస్తువు ఏమిటి? అలాగే శనివారం పొరపాటున కూడా కొనకూడని వస్తువుల గురించి కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. శనివారం రోజు కొని ఇంటికి తెచ్చుకోవలసిన ముఖ్య వస్తువు చీపురు. చాలామంది చీపురును ఎప్పుడు పడితే అప్పుడే కొని తెచ్చేస్తూ ఉంటారు. కానీ చీపురును శనివారం కొని ఇంటికి తెచ్చుకుంటే అది ఐశ్వర్య వృద్ధికి కారణమవుతుందని పండితులు అంటూ ఉన్నారు.
చీపురు అనేది లక్ష్మీ సమానమైనది. ఎందుకంటే మనకు శుభ్రతను ప్రసాదించే ఆయుధం చీపురు. మన చుట్టూ ఉన్న ప్రదేశాన్ని శుభ్రం చేసేది, ఆరోగ్యకరమైన పరిసరాలను ఇచ్చేది చీపురు. కాబట్టి చీపురు లక్ష్మీదేవితో సమానం. అలాంటి చీపురును చాలామంది ఎక్కడ పడితే అక్కడ పడేస్తూ ఉంటారు. ఎప్పుడు గుర్తొస్తే అప్పుడు కొనేస్తూ ఉంటారు. కానీ అది కరెక్ట్ కాదు. ఈ పొరపాట్లు చేయటం వలన కూడా ఇంట్లో ధనం ఖర్చయిపోతూ ఉంటుంది. చీపురును శనివారం నాడే కొనుక్కోవాలి. పాత చీపురు పడేసి కొత్త చీపురును తీసుకున్నా సరే అది కూడా శనివారమే చేయాలి. అంటే కొత్త చీపురును యూజ్ చేయడం అంటే కొత్త చీపురును ఉపయోగించటం అనేది శనివారమే ప్రారంభించాలి. శుక్లపక్షంలో చీపురును పొరపాటున కూడా కొనకూడదు. కృష్ణ పక్షంలోనే కొనాలి. చీపురును శనివారం నాడు కొనటం అలవాటు చేసుకోవాలి. చీపురు శనీశ్వరుడి ఆయుధం కనుక శనివారం రోజు చీపురును కొనుక్కుంటే శని భగవానుడి యొక్క అనుగ్రహం కలుగుతుంది. ఎలాంటి కష్టాలు రాకుండా ఉంటాయి. మొత్తం మీద శనివారం కొనాల్సిన ముఖ్యమైన వస్తువు ఏమిటంటే చీపురు అని పెద్దలు అంటూ ఉన్నారు. ఇక శనివారం పొరపాటున కూడా కొని ఇంటికి తీసుకురాకూడదు అంటున్న ఆ వస్తువు ఏమిటంటే ఉప్పు. ఉప్పు శనివారం రోజున పొరపాటున కూడా కొనకూడదు. కొంటే మాత్రం ఆ వ్యక్తి దౌర్భాగ్య స్థితిలోనికి దిగజారిపోతాడు. అలాగే శనివారం వంకాయలు కొనటం అనేది దరిద్రదాయకం. కానీ దానం చేస్తే మంచిది. అలాగే శనివారం నల్ల మిరియాలు కొంటే ఇంట్లోకి నెగిటివ్ ఎనర్జీ వస్తుంది. నల్ల నువ్వులు కొనటం వలన కూడా పనులు సజావుగా సాగవు, ఆటంకాలు ఏర్పడతాయి. శనివారం నల్ల దుస్తులు లేదా నల్ల చెప్పులు కొనకూడదు. ఇనుము వస్తువులు, మోటార్ సైకిళ్ళు, కారు లాంటి వస్తువులు కూడా శనివారం కొనకూడదు. శనివారం కొనే ఆవాలు కూడా దరిద్రాన్ని మోసుకుని వస్తాయి. శనివారం ఆవాలను కొని ఇంటికి తీసుకురాకూడదు. కాబట్టి మీరు కూడా శనివారం ఏ వస్తువులను కొనాలి, ఏ వస్తువులను కొనకూడదో తెలుసుకొని జాగ్రత్త పడండి. అమెజాన్లో బెస్ట్ డిస్కౌంట్స్ కోసం వీడియో డిస్క్రిప్షన్లో లింకు ఉంది, చూడండి. అలాగే మా telegram channel సబ్స్క్రైబ్ చేసుకోండి.